నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి అధికారాన్ని కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, హస్తగతం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలపైనే పూర్తి స్థాయిలో ఇవాళ ఫోకస్ పెట్టినట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. వీలైనటువంటి ఎక్కువ స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా ఇప్పటికే నిర్దేశించుకుంది. ఆ దిశలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుంది. ఇందుకోసం వ్యూహాత్మకంగా పావులు కదపాలని ప్రయత్నాలు చేస్తోంది. పట్టు పెంచుకోవడంలో భాగంగా బీఆర్ఎస్ను బలహీనం చేయడం కూడా దృష్టి సారించింది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేందుకు కూడా వ్యూహాలు రచిస్తూ ఉంది. అందులో భాగంగానే మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టాలని కాంగ్రెస్ పార్టీ పాచిక వేసినట్టుగా తెలుస్తుంది. ప్రణాళికలో భాగంగా సిరిసిల్ల పైన కొంత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా స్పెషల్ ఫోకస్ పెట్టిందని చెప్పుకోవాలి. ఈ ప్రయత్నాల్లో భాగంగా ఇప్పటికే ముస్తాఫా జెడ్పీటీసీతో పాటు పలువురు కౌన్సిలర్లు, సర్పంచులు కూడా బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి రాజీనామాలు చేసినటువంటి నేపథ్యము ఉంది. సో ఇక వ్యూహాల్లో భాగంగా ఇప్పటికే దాదాపుగా 40 మున్సిపాలిటీల్లో అవిశ్వాసానికి కాంగ్రెస్ పార్టీ రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ఇక కేటీఆర్ విప్పును సైతం కౌన్సిలర్లు బేఖాతరు చేస్తూ ఉన్నారు. సొంత నియోజకవర్గంలో నేతల తిరుగుబాటుకు ఇవాళ ఖచ్చితంగా కేటీఆర్కు తలనొప్పిగానే మారింది. ఖచ్చితంగా ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా సొంత నియోజకవర్గంలోనే బీఆర్ఎస్ని కాపాడుకోలేకపోయాడు కేటీఆర్ అనే ఒక నెపం, ఆ టాక్ ఇవాళ బీఆర్ఎస్లో వినిపిస్తుంది. అయితే తాజా రాజకీయ పరిణామాలతో కేటీఆర్ కొంత ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు రాజీనామాల బాట పడుతుండడంతో కేటీఆర్కు కలవరం మొదలైంది. పార్టీ నేతలను కాపాడుకోలేక ఆయన తంటాలు పడుతున్నటువంటి నేపథ్యం ఉంది అనేది కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్లో టాక్ వినిపిస్తుంది. సో ఇక నియోజకవర్గ సమావేశంలో కూడా కేటీఆర్ పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి 24 గంటలు కూడా గడవక ముందే ముస్తాఫాబాద్ జెడ్పీటీసీ గండం నర్సయ్యతో పాటు పలువురు సర్పంచ్లు, కౌన్సిలర్లు, మొత్తం చాలా మంది ముఖ్య నేతలు కూడా బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. వీరంతా కూడా కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైపోయారు. ఈ పరిణామం ఖచ్చితంగా కేటీఆర్ కొంత తలనొప్పిగా మారినట్లుగానే ఈ పాలిటిక్స్ జరుగుతున్నటువంటి నేపథ్యం చూస్తుంటే ఖచ్చితంగా ఇదే ఇవాళ హాట్ టాపిక్గా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ వినిపిస్తుంది. సో ఇక కేటీఆర్ను అష్టదిగ్బంధం చేసి ఊపిరి సలపకుండా చేసే ఎత్తుగడలే వ్యూహాత్మకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెరలేపినట్టుగా చూడాలి. ఈ మేరకే ప్రణాళికలకు కొంత కాంగ్రెస్ పార్టీ పదును పెట్టినట్టుగా తెలుస్తుంది. దీంతో కేటీఆర్ చుట్టూ రాజకీయం కొంత హాట్ టాపిక్గా మారింది. ఆపరేషన్ ఆకర్షణను మొదలుపెట్టినట్టుగా పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పటికే ఆపరేషన్ సిరిసిల్ల, ఆపరేషన్ కేటీఆర్గా చూడాల్సినటువంటి అవసరం ఉందని చర్చ వినిపిస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఆకర్షితులవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఈ పరిస్థితులన్నీ కూడా బీఆర్ఎస్ ఏ విధంగా ఎదుర్కొంటుంది, మరి సొంత నియోజకవర్గంలో కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని, అక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్ని కాపాడుకుంటాడా, లేదంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పై చేసి సాధిస్తుందా? సో రేవంత్ ఇప్పటికే వ్యూహాత్మకంగా ఆపరేషన్ కేటీఆర్ స్టార్ట్ చేశాడు. ఖచ్చితంగా కేటీఆర్ని ఆయన గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి లీడర్లతో సహా మొత్తం సిరిసిల్లలో ఆ బీఆర్ఎస్ని ఖాళీ చేసి మొత్తం కాంగ్రెస్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడు. బీఆర్ఎస్ను స్థానికంగా ఉన్నటువంటి నేతలందరితో కూడా పెకలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆపరేషన్ కేటీఆర్ ఇవాళ రేవంత్ వ్యూహాత్మకంగా చేస్తున్నట్టుగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి నేపథ్యంలో కొంత పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ మరింత బలహీనపడి కాంగ్రెస్ ఖచ్చితంగా మరింత రెట్టింపు బలపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా కేటీఆర్ సొంత నియోజకవర్గంలో బీఆర్ఎస్ను కాపాడుకోలేకపోతున్నాడా అనే అంశాన్ని మీ రాజకీయ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.